పార్టీకి తెలంగాణను అడ్డుకునేంత సీన్ లేదు. వాళ్ళు కేవలం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక శిఖండి పాత్ర పోషించి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళని అడ్డం పెట్టుకుని అడ్డగోలు రాజకీయం చేశారు తప్ప మజ్లీస్ పార్టీకి తెలంగాణను అడ్డుకునేంత సీన్ కానీ అంత శక్తి కానీ లేదు. తెలంగాణలో అవసరమైతే మత చిచ్చు పెట్టి మత ఘర్షణలు పెట్టైనా సరే బ్రహ్మాండంగా వందల సంవత్సరాలుగా కలిసి ఉంటున్న హిందూ ముస్లిం సోదరుల మధ్యన చిచ్చు పెట్టైనా సరే తెలంగాణ అడ్డుకోవాలనే కుట్ర జరుగుతా ఉన్నది. ఆ కుట్ర వెనకాల ఉండి చంచల్గూడ జైల్లో ఉండి వాళ్ళ కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం వహిస్తున్నది ఖచ్చితంగా ys Jaganmohan Reddy.
గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షులు పెద్దలు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గడిచిన సంవత్సరంన్నర కాలంగా ఈ దేశ రాజకీయాల్లో ఒక గుణాత్మకమైన మార్పు రావాలి, కేంద్రం అన్ని అధికారాలు తన వద్దే పెట్టుకుని రాష్ట్రాలపైన ఏదైతే నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తూ ఉందో ఇది మారాలి అనే ఆలోచనతో ఒక సమాఖ్య స్ఫూర్తితో, ఫెడరల్ స్పిరిట్తో జాతీయ స్థాయిలో ఒక ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేయాలని ఒక కార్యక్రమాన్ని, ఒక ప్రయత్నాన్ని ఏదైతే ఆరంభించారో అందులో భాగంగానే వారు గతంలో స్వయంగా కోల్కతాకు వెళ్ళి మమతా బెనర్జీ గారిని, ఒరిస్సాకు వెళ్ళి బిజు జనతాదళ్ అధ్యక్షులు ఒరిస్సా ముఖ్యమంత్రి పట్నాయక్ గారిని, నవీన్ పట్నాయక్ గారిని, అదే రకంగా చెన్నైకి వెళ్ళి స్టాలిన్ గారిని, అదే రకంగా బెంగళూరుకు వెళ్ళి కుమారస్వామి గారిని, అజిత్ జోగి గారిని, ఇంకా చాలా పార్టీలతో ఆయా పార్టీల అధ్యక్షులతో వారు సంప్రదించడం జరిగింది. వారందరినీ కూడా తన ప్రయత్నానికి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరడం జరిగింది. ఆ పరంపరలో భాగంగా నిన్న గౌరవనీయులు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పెద్దలు ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి ఈ ఆలోచన గురించి, ఈ ప్రయత్నం గురించి మాట్లాడేందుకు కలుస్తాము అని వారిని కోరడంతో వారు ఈరోజు రమ్మని ఆహ్వానించారు. ఆహ్వానించిన తర్వాత ఈరోజు వారి దగ్గరికి వచ్చి వారి బృందంతో అన్ని విషయాలు కూడా పంచుకున్నాం. తప్పకుండా మాకు విశ్వాసం ఉంది. Like minded forces who believe in strengthening regional parties and states, రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు దగ్గరగా ఉండే విధంగా జాతీయ రాజకీయాలు ఉండాలి, రాజకీయ వ్యవస్థ ఉండాలి అనే ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరు కూడా కలిసి వస్తారనే విశ్వాసం మాకుంది. ఈరోజు చాలా విషయాలు కూడా వారితో పంచుకోవడం జరిగింది. భవిష్యత్తులో తప్పకుండా సందర్భానుసారంగా ఏ రకంగానైతే కేసీఆర్ గారు అన్ని రాష్ట్రాలకు వెళ్ళి ఆయా రాష్ట్రాల్లో ఉండే ప్రధాన రాజకీయ పార్టీల అధ్యక్షులతో, ఆయా రాష్ట్రాల్లో ఉండే ముఖ్యమంత్రులతో, ఆ పార్టీల అధ్యక్షులతో సంప్రదించారో త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా కేసీఆర్ గారు స్వయంగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితో స్వయంగా కూర్చుని మిగతా అన్ని విషయాలను కూడా చర్చించి తప్పకుండా ఈ చర్చలను ముందుకు తీసుకొని పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.